హాయ్ వ్యూవర్స్, ఇక్కడ చూపిస్తున్నాను అసలు పెస్టిసైడ్స్ మందులు ఏం కొట్టకుండా నేచురల్గా పండించిన కూరాకుని. దీన్ని కోడి జుట్టాకు అంటారు. వీటికి అస్సలు మందులు కొట్టరు అనమాట. నేచురల్గా మామిడి చెట్ల కింద పొలాల్లో పండుతుందన్నమాట ఈ కూరాకు. ఈ ఫ్రై కోసం వీ ఈ కూరాకునైతే బాగా కడిగేసి ఆయిల్ ఏం వేయకోకుండా ఒక కడాయి తీసుకొని ఆయిల్ ఏం వేయకోకుండా కడాయిలో అయితే వేసేసేయాలి. ఇలా వేసేసి కొంచెం సాల్ట్ని అయితే క్రిస్టల్ సాల్ట్ అంటే కల్లుప్పుని వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది అనమాట. అందులోకి దంచిన వెల్లుల్లిని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆకుకూర ఫ్రైలోకి వేయించిన పల్లీల పొడి చాలా టేస్టీగా ఉంటుంది. వీటి కోసం పల్లీలను అయితే వేయించుకోవాలి. లో హీట్లో పెట్టి వేయించారంటే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం వడియం వేసి, వడియం వేగాక కొంచెం జీలకర్రని వేసి మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆకుకూరను అందులో వేసేసి వేయించిన పల్లీలను పొడి వేసి కలిపేశారంటే ఈ ఆకుకూర ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. ఈ ఆకుకూర ఫ్రై చాలా హెల్దీ. ఇందులో విటమిన్స్, మినరల్స్, ఇంకా ఫైబర్ అధికంగా ఉంటాయి. కళ్ళకు కూడా చాలా మంచిది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. కూరల్లో విటమిన్ ఏ, విటమిన్ సి ఇంకా ఐరన్, పొటాషియం కూడా అధికంగా ఉంటాయి. కూర డైజెషన్ కూడా సపోర్ట్ చేస్తుంది. క్యాన్సర్ ప్రమాదం నుంచి కూడా కాపాడుతుందన్నమాట. ఇంకా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. ఈ ఆకుకూర తినడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయన్నమాట. Thank you for watching my video.